వేడి వేడి దొండకాయ ఆనియన్స్ పకోడీ. దొండకాయ ఆనియన్స్ రెండు మిక్స్ చేసిన పకోడీ టేస్ట్ అయితే సూపర్ ఉంది, వేరే లెవెల్లో ఉంది. సో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి. సో రోజున ఉల్లిపాయ తర్వాత దొండకాయ పకోడీ అయితే స్పెషల్. సో కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, తర్వాత దొండకాయలు, శనగపిండి, అల్లం పేస్ట్, సాల్టు, పచ్చిమిర్చి, దొండకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు,
గరం మసాలా,
గరం మసాలా, వామ్. సో ఇవి మనకు కావాల్సిన పదార్థాలు.
వంట సోడా.
సో వంట సోడా కూడా మనం పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనము ఆనియన్స్ దొండకాయ కలిపి పకోడీ చేస్తున్నాము. సో చూద్దాం ఎలా ప్రాసెస్. సో ఇప్పుడు మనము పుదీనా కట్ చేసుకొని వేసుకోవాలి పీసెస్. కొత్తిమీర కూడా, కొత్తిమీర పుదీనా రెండు మనము కట్ చేసుకొని వేసుకోవాలి. సో పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి, దొండకాయలు వేసుకోవాలి. ఇప్పుడు వంట సోడా వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, వామ్ అయితే చాలా మంచిది హెల్త్కి. సో వామ్ వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసేస్తాం కదా, ఇంకా అన్నీ మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ మిక్స్ చేసుకుంటే పకోడాకి బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు లాస్ట్గా గోధుమ పిండి వేసుకోవాలి. ఫైనల్గా మనం శనగపిండి వేసుకున్నాము. సో శనగపిండి తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి కొద్దిగా, ఎందుకంటే బాగా మనము ఇప్పుడు పకోడీ వేసుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆనియన్స్, దొండకాయ కొత్తిమీర, పుదీనా, సో పచ్చిమిర్చి, ఇంకా మిగతా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం మనకు పకోడాకి పకోడా వేసుకోవాలి కదా, మొత్తం మిక్స్ చేసుకోవాలి పకోడాకి. సో ఇవి మనం ఈవినింగ్ స్నాక్స్ టైమ్స్లో బాగుంటాయి, అన్నంలో తినేటప్పుడు అంచుకోవడం కూడా బాగుంటాయి. సో మేమైతే శనగపిండి లైట్గా వేసుకున్నాము, ఎక్కువగా చేసుకోవాలైతే ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే కొద్దిగా వేసుకున్నాం శనగపిండి. స్టవ్ వెలిగించి మనం గిన్నె పెట్టుకోవాలి. సో మనం పకోడా వేసుకోవడానికి సో నూనె వేసుకోవాలి, మనము సరిపోయేంత నూనె వేసుకోవాలి పకోడాకి. సో మనం పకోడాకి వేసుకోవడానికి పిండి రెడీ పెట్టుకున్నాం. సో మనం ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. దొండకాయ అనేది హెల్త్ చాలా మంచిది. సో ఆనియన్స్ దొండకాయ వేసుకుని తింటే హైలైట్ పకోడీ. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పకోడీ వేసుకుంటున్నాం. దొండకాయ ఆనియన్స్ పకోడీ. చూడండి పకోడీ. దొండకాయ హెల్త్కి చాలా మంచిది. సో దొండకాయ ఆనియన్స్ పకోడీ అయితే ఇది. అంటే బాగా వేగించాలి. సో బాగా వేగిన తర్వాత పకోడీని మనం కింద తీసుకోవాలి. చూడండి పకోడీ ఎంత బాగుందో. సో చూసే కొద్దీ మనం చూసినప్పుడు కూడా బాగా కలర్ఫుల్గా ఉంది, తినేటప్పుడు కూడా హెల్త్కి మంచిదే. సో పకోడీ ఇలా చేసుకుంటే dondakaya pakodi రెడీ. పకోడీ అయితే అదిరిపోయి ఉంది, టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. సో దొండకాయ ఆనియన్స్ పకోడీ రెడీ.